హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ppjobs ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పర్యాటక రంగంలో ఉచిత శిక్షణ, ఉపాధి అవకాశాలండి. ఇక్కడ వచ్చేసి రాష్ట్రంలోని నిరుద్యోగ యువతీ యువకులకు రెస్టారెంట్ కెప్టెన్ కోర్సు ఉచితంగా శిక్షణతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని State Institute of Hotel Management, Catering Technology and Applied Nutrition కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ are Ramana Prasad గారు చెప్పారండి. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ మొగల్రాజపురం జమ్మిచెట్టు సెంటర్ సమీపంలో హోటల్లో శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ భారత, ఏపీ పర్యాటక శాఖల సంయుక్త తిరుపతిలో తమ కళాశాల స్థాపించి నిర్వహించుచున్నామని చెప్పారు. నిరుద్యోగ యువతకు ఉపాధి చూపేందుకు ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ, APSSDC, Society for Employment Generation and Enterprise Development in Andhra Pradesh కలిసి దీనదయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన భాగంగా తమ కళాశాలలో ఏర్పాటు చేసిన స్కిల్స్ కళాశాల శిక్షణ తరగతులను నిర్వహిస్తున్నట్లు, ఇంటర్ లేదా ఐటీఐ చదువు ఉండాలి. ఇక్కడ వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 28 సంవత్సరాల లోపు వయసున్న యువతి యువకులకు, అలాగే లేడీస్కి, జెంట్స్కి అర్హులని చెప్పారండి. రాష్ట్రంలోని ఏ ప్రాంతానికి చెందిన వారైనా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. 3 నెలల పాటు శిక్షణ ఉంటుంది. శిక్షణ కాలం అభ్యర్థులు ఉచిత భోజనంతో పాటు వసతి సౌకర్యం కల్పిస్తానన్నారు. శిక్షణ పూర్తి చేసిన తర్వాత వారికి స్కిల్స్ ఇండియా సర్టిఫికేట్తో పాటు ప్రముఖ హోటల్లో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్పారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు వచ్చేసి జనవరి 6వ తేదీలోగా APPSSDC in లేదా CDAP PGOV in వెబ్సైట్లో పేర్లను నమోదు చేసుకోవాలని చెప్పారు. అలాగే ఇతర వివరాలకు వచ్చేసి నంబర్ ఇచ్చారండి, 8099669133, 9701343846 నంబర్లను సంప్రదించాలని ఆయన కోరారండి. కళాశాల అడ్మినిస్ట్రేషన్ కోఆర్డినేటర్ శివరామకృష్ణ సమావేశంలో పాల్గొన్నారని అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇప్పుడైతే మన ఛానల్ పెట్టి 1 ఇయర్ అవుతుందండి. ఎంతగానో సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోలతో, అలాగే జాబ్ ఆపర్చునిటీలతో, గవర్నమెంట్ జాబ్స్ ఆపర్చునిటీలతో నేనైతే డైలీ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వచ్చేస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.